గర్భమున నిన్ను మోసి కన్న నీ తల్లైనా నిన్ను మర్చిపోతుందేమో కానీ దేవుడు నిన్ను మరువడు. మరవనన్నాడుగా, మరువను మరువను, నిన్ను విడువను ఎడబాయను అన్నాడు కదా. దేవుడు విడవడం అనేది అసంభవం, కానీ వదిలేశాడని నీవు అనుకోవటానికి అవకాశం కల్పిస్తాడు ఆయన. అలాంటి పరిస్థితులు అక్కడ చూస్తాడు నిన్ను. ఈ పరిస్థితుల్లో కూడా వీడు నన్ను నా దేవా అనగలుగుతాడా లేదా అని అనగలగాలి. తండ్రి, నువ్వు నన్ను వదిలేసావేమో అనిపిస్తోంది, నువ్వు నన్ను వదిలినా నేను నిన్ను వదిలిపెట్టను, నిన్నే సేవిస్తాను, నిన్నే ప్రార్థిస్తాను, నిన్నే చాటిస్తాను అందరికీ, నిన్నే ఆరాధిస్తాను. నువ్వు నన్ను గూర్చి ఎలాంటి వైఖరి కలిగి ఉన్నా నేనైతే నిన్ను ప్రేమిస్తాను అనే మొండి ప్రేమికులే ఎత్తబడే సంఘం. దేవునికి స్తోత్రం కలుగును కాక. మొండిగా దేవుణ్ణి ప్రేమించే వాళ్లే ఎత్తబడే సంఘం. వాళ్లే సంపూర్ణ సంతోషంలోనికి వెళ్తారు, నిత్య సుఖములలోనికి వెళ్తారు. ఈ కడవరి దినాల్లో దేవుడు తన సంఘాన్ని జల్లెడబడుతున్నాడు. దేవుడు తన సమాజమును జల్లెడబడుతున్నాడు. పరిస్థితులు మొత్తం వికటించిన ప్రతికూలంగా ఉన్న దేవుణ్ణి మొండిగా నేను ప్రేమిస్తాను అనే వాళ్ళు ఎవరో, పరిస్థితులు కొంచెం మారగానే ఏం దేవుడు ఏం భక్తి అని రాలిపోయే వాళ్ళు ఎంతమందో. దేవుడు లెక్కలు చూసుకుంటున్న తరం ఇది. దేవుడు జల్లెడ పడుతుండగా మనం రాలిపోకుండా జాగ్రత్త పడదాం. జల్లెడలో నుంచి జారి పడొద్దు. బలమైన విశ్వాసం కలిగి ఎంత జల్లించినా ఆ రంధ్రాల కంటే ఇంకా లావెక్కి మనం నిలబడిపోవాలి, జల్లెడలో ఉండిపోవాలి, కిందికి జారిపోకూడదు, రాలిపోకూడదు. దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, అభిషేకం ఇస్తాడు, వరములు ఇస్తాడు, రక్షణ ఆనందం ఇస్తాడు, సత్యవాక్య ప్రత్యక్షత అన్నీ ఇస్తాడు దేవుడు మనకు. అవన్నీ ఉన్నా సరే దేవుని మీద మనకున్న ప్రేమ బలమైనటువంటి ప్రేమ బంధముగా ఆయన్ని మనల్ని కట్టి ముడివేసి ఉండకపోతే మనం పొందిన అనుభవాలన్నీ కూడా మనకు పనికిరావు.
నిన్ను కాపాడగలిగేది దేవుని మీద నీకున్న ఆర్పజాలని ప్రేమ మాత్రమే. ఆర్పజాలని ప్రేమ నీ గుండెల్లో ఉంటే ఇక మిగతా పరిస్థితులు ఏవి నిన్ను చెడగొట్టలేవు, దారి మళ్లించలేవు. దేవుని మీద ఆర్పజాలని ప్రేమ బంధం మనకు ఉండకపోతే, ఆర్పజాలని ప్రేమ జ్వాల మన గుండెల్లో మండకపోతే, మనకున్న వాక్య జ్ఞానము, ఆత్మాభిషేకము, వరములు ఏవి మనల్ని కాపాడు. గనక భక్తులలో శ్రేష్ఠులు ఎవరయ్యా అంటే, పరిస్థితులు అన్నీ అడ్డం తిరిగినప్పుడు ఆయనను పట్టుకొని నేను ఉంటా, ఆయన మెప్పు నాకు చాలు. అయ్యా నువ్వేమనుకుంటావు, నన్ను గురించి ఏమనుకుంటున్నావో నీ తీర్పు ప్రకటించు నాయన. నీకు నచ్చకపోతే నన్ను తీసే లోకం నుండి, నీకు నచ్చితే నన్ను వాడుకోవాలనుకుంటే ఉంచు. ఈ లోకం నాకు శాశ్వతం కాదు, పరలోకమే శాశ్వతం. నీకోసం నేను పనికి వస్తాననుకుంటే ఉంచు, నీవే నాకు చాలు అనే ఒక మొండి విశ్వాసం మనం సాధన చెయ్యాలి. అది నేను సాధన చెయ్యాలి, నీవు సాధన చెయ్యాలి.